హలో అండి, welcome back to my channel. మనకి తెలంగాణ నుంచి మెడికల్ కాలేజ్లో కొన్ని పోస్టులు అయితే భర్తీ చేశారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తా. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎప్పుడులోగా అప్లై చేసుకోవాలి, సో ఏజ్ విషయం, ఇలా అన్ని ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే చెప్తా. సో చివరి వరకు అయితే చూడండి. మీకు కనుక ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, అప్లై చేసుకోండి. మనకి ఏంటంటే మెడికల్ కాలేజ్లో జాబ్స్ అంటే తక్కువ శాలరీస్ ఉండవు, చాలా ఎక్కువగానే ఉంటాయి. సో ఇవి గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మనకి ఇన్ ఫ్యూచర్లో పర్మనెంట్స్ ఉంటాయి. అండ్ మనకి మిగతా అండ్ అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇచ్చాను. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చానండి, ఖచ్చితంగా అందులో జాయిన్ అవ్వండి. సో వెంట వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో టెలిగ్రామ్ ఛానల్లో మీకు వెంటనే ఏదైనా జాబ్ అప్డేట్స్ వస్తే వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అండ్ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్లో అన్నీ నేను మంచి ఇన్ఫర్మేషన్ గల వీడియోస్ చేస్తూ ఉంటాను. జాబ్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు కూడా చాలా యూజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరు ఆ చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి, ఆ చిన్న సపోర్ట్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఏంటంటే ప్రభుత్వ వైద్య కళాశాల ములుగు జిల్లా. సో మనకి ఎప్పుడు ఇష్యూ చేశారు ఈ జాబ్స్ అప్డేటు? సో 15వ తారీఖు 5వ నెల అంటే మే 15 అయితే ఇష్యూ చేశారు. సో ములుగు ప్రభుత్వ కళాశాలలో వివిధ విభాగాల్లో గల ఖాళీలు పొరుగు సేవలు అంటే అవుట్ సోర్సింగ్ కింద భర్తీ చేయనున్నట్లు director of medical education Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగినది. సో దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ ములుగు జిల్లా గారి అనుమతితో ములుగు ప్రభుత్వ వైద్య కళాశాలలో గల వివిధ విభాగాల్లో 32 ఖాళీలు పొరుగు సేవలు అంటే అవుట్ సోర్సింగ్ కింద భర్తీ చేస్తున్నట్టుగా అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు ఆహ్వానించడమైనది. సో మనకి 32 ఖాళీలు అంటే 32 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇవైతే వాళ్ళు క్లారిటీగా చెప్పేశారు అవుట్సోర్సింగ్ అని. సో ఫస్ట్ మనకి చాలా గవర్నమెంట్ జాబ్స్ అన్నీ కూడా ఫస్ట్ అవుట్సోర్సింగ్ అనే తీసుకుంటారు. సో 2 years minimum 2 years work చేసిన తర్వాత మనకు పర్మనెంట్ చేసి గవర్నమెంట్ జాబ్ కింద చేస్తారు. సో ఆ విషయం అందరికీ తెలిసిందే. సో ఇది 32 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉంటే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇచ్చాను కదా, సో ఒకసారి వెళ్ళి ఇదంతా చదివి చూసి అప్పుడే అప్లై చేసుకోండి. సో మీరు టైం వేస్ట్ చేసుకోకండి. సో అయితే పోస్టుల పేరు, ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. First dissection hall attender. So post name dissection hall attender ఎన్ని ఉన్నాయి? 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఎన్ని ఉన్నాయి? 10. సో చూడండి, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. అలాగే ఆఫీస్ సబార్డినేట్ 8 ఉన్నాయి. అండ్ థియేటర్ అసిస్టెంట్ 4 ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్ అండ్ 4 పోస్టులు ఉన్నాయి. రికార్డ్ అసిస్టెంట్ 2 ఉన్నాయి. సో మొత్తం చూడండి, ఈ పోస్టులన్నీ కూడా 32 అయితే ఉన్నాయి. సో మనకి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. మనకి ఎప్పుడు లాస్ట్ డేటు 22/5 అంటే మనకి మే 22 సాయంత్రం 5 లోపు అయితే మనకి ప్రభుత్వ వైద్య కళాశాల ములుగు, ఇది ములుగు గారి కార్యాలయం రూమ్ నెంబర్, అంటే వీళ్ళు అడ్రస్ ఇచ్చారు కదా, సో ఈ అడ్రస్కి అయితే మనం దరఖాస్తు అయితే పెట్టుకోవాలి. సో అది. అండ్ పూర్తి వివరాలకు ప్రిన్సిపల్ ప్రభుత్వ వైద్య కళాశాల గారి కార్యాలయం ములుగు, అంటే వాళ్ళ అడ్రస్ ఇచ్చారు అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. సో మీరు అప్లై చేసేటప్పుడు, దరఖాస్తు చేసేటప్పుడు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. సో వాళ్ళు ఎప్పుడు మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 వరకు అయితే ఉంటారు. సో ఆ ప్రిన్సిపల్ కాలేజ్ నేము, ప్రిన్సిపల్ గారి అవంతా కూడా ఇచ్చారు కాబట్టి సో ఇది మీరు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మిగతా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయాలు చూసుకుంటే మనకి ఏజ్ చూడండి, the minimum age 18 years and maximum age 46 years. So చూడండి, మీకు కూడా క్లారిటీ వచ్చేసింది. సో మనకి ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది ఆయా రాష్ట్రాల బట్టి. సో మనకి తెలంగాణ రాష్ట్ర బట్టి కాబట్టి మనకి 18 ఇయర్స్ నుంచి 46 ఇయర్స్ అయితే ఇచ్చారు. సో అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి age relaxation 5 years and for ex service man relaxation 3 years and NCC వాళ్ళకి ఒక 3 ఇయర్స్, ఫర్ ఫిజికల్లీ ఉంటారు కదా వాళ్ళకి 10 ఇయర్స్ అయితే ఇచ్చారు. సో అది. అండ్ ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం. సో ఏంటంటే అనాటమీకి వచ్చేసరికి డిసెక్షన్ హాల్ అటెండెంట్స్ ఉంటారు కదా, ఎన్ని 4 పోస్టులు ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే must have passed 10th class its equivalent examination with 1 year experience అయితే అడిగారు. సో మెడికల్ డిపార్ట్మెంట్లో సో ఏదో ఒకటి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే 10th class ఉంటే సరిపోతుంది సో అటెండెన్స్కి. So and next store keeper and ఇది క్లర్క్స్ ఉంటారు కదా, డేటా ఎంట్రీ ఆపరేటర్ వాళ్ళకి degree from recognised university. So అది ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. మనకి ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ వాళ్ళకి కొంచెం ఉంటాయి కదా, ఏంటంటే టైపింగ్ స్పీడ్ అవన్నీ కూడా అడిగారు. వాళ్ళకి శాలరీ చూడండి 19,000 నుండి 19,500 స్టార్టింగ్ శాలరీ. సో మనకి ఇంక్రిమెంట్ కూడా చేస్తూ ఉంటారు. సో అది. అండ్ ఫిజియాలజీ వాళ్ళకి, ఫిజియాలజీలో స్టోర్ కీపర్స్ ఉంటారు కదా, ఒక పోస్ట్ ఉంది. సో ఇది కూడా డిగ్రీయే అడిగారు. సో అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా స్టోర్ కీపరే, వీళ్ళకి కూడా డిగ్రీనే అడిగారు. వీళ్ళకి కూడా 19,500 శాలరీనే. అండ్ ల్యాబ్ అటెండర్స్ 4 ఉన్నాయి కదా పోస్టులు, ల్యాబ్ అటెండర్స్ ఉంటారు కదా వాళ్ళకి మస్ట్ have degree. మనకి డిగ్రీ అంటే ఎందులో BSc MLT, DMLT. So మనకి MLT చేస్తారు కదా ల్యాబ్, ఇది ల్యాబ్ టెక్నీషియన్స్, ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్ చదువుతారో MLT, DMLT, BSc MLT ఉంటారు కదా, వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి కూడా 19,500 శాలరీ అయితే ఇస్తున్నారు. సో అది. అండ్ నెక్స్ట్, సో ఇది కూడా బుక్ బార్, అదే ఇది బరేర్ ఉన్నారు కదా, సబార్డినేట్ స్టాఫ్ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. Must have 10th class. So దీనికైతే మంచి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగట్లేదండి. రెండు పోస్టులు అయితే ఉన్నాయి. 15,600 శాలరీ అయితే ఇస్తున్నారు. అండ్ మనకి ఇది కూడా సబార్డినేట్ స్టాఫ్, ఇది కూడా 10th క్లాసే అడుగుతున్నారు. సో వీళ్ళు కూడా 15,600. అండ్ రికార్డ్ అసిస్టెంట్ రెండు పోస్టులు ఉన్నాయి. Diploma in medical record with experience in medical record maintenance. So మనకి డిప్లొమా మెడికల్ రికార్డు చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు రికార్డ్ అసిస్టెంట్ ఎంత శాలరీ వాళ్ళకి 19,500 శాలరీ అయితే ఇస్తున్నారు. అండ్ థియేటర్ అసిస్టెంట్ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. Must have pass 10th class అడుగుతున్నారు. సో ఇది వీళ్ళకి కూడా 15,600 శాలరీ అయితే పే చేస్తున్నారు. సో ఇలా ఇంకా చాలా పోస్టులు వాళ్ళ యొక్క చూడండి, ఆఫీస్ సబార్డినేటు వీళ్ళంతా కూడా శాలరీస్ మంచిగానే ఇస్తున్నారు. అండ్ డేటా ఎంట్రీ ఆపరేటర్ వాళ్ళకి degree from recognized university and diploma in computer application from recognized institute. So data entry ఆపరేటర్కి కొంచెం 19,500. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఇచ్చారు కదా, సో మనకి ఇది కాలేజ్ నుంచే కాబట్టి సో ఇది మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఇచ్చారు. సో ఇది మన కాలేజ్లోనే చేస్తున్నారు. దీని గురించి మనం ప్రత్యేకించి ఏం చెప్పుకోని అవసరం లేదు. అలాగే రూల్స్ ఆఫ్ రిజర్వేషన్. సో కొంతమంది రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, క్యాస్ట్ బట్టి ఓబీసీ, బీసీ, అలాగే అదే బిఏ, ఇలా వీళ్ళందరూ ఉంటారు కదా. సో వీళ్ళకి బీసీఏ, బీసీడీ, వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రిజర్వేషన్ ఉంటుంది. సో ఇవంతా చదవండి. ఇక్కడ ఇచ్చారు how to apply. So application form along with instruction can be download from the Mulugu district official website. So మనకి how to apply దగ్గర వీళ్ళ యొక్క వెబ్సైట్ ఇచ్చారు కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళే మీరు అప్లై అయితే చేసుకోవాలి. సో అప్లై చేసేటప్పుడు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, ఇందాక చెప్పాను కదా ఒక ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి అయితే డీటెయిల్స్ ఒకసారి కనుక్కోండి. సో ఇది ఎప్పుడు వరకు? 22/5/2024. సో ఈవినింగ్ మనకి 10:30 నుంచి 5:30 PM last వరకు అయితే ఉంటుంది. సో మనకి ఎస్ఎస్సి, అదే మన సర్టిఫికేట్సు, అలాగే మనకి ఇలా అన్ని మార్క్స్ మెమోస్, ఫొటోసు, సిగ్నేచర్ చేసినవి, ఇలా అన్నీ కూడా మనకి ఇచ్చేయమంటున్నారు. అంటే మనకి మెన్షన్ చేసి పెట్టమంటున్నారు. అప్లికేషన్ ఫామ్ కూడా చూడండి, ఇక్కడ ఫోటో పెట్టాలి, name of the candidates, name of the father. So ఇలా మన అన్ని, మన క్యాస్ట్, మన ఏమేమి చదువుకున్నాం, ఏ ఇయర్ చదువుకున్నాం, ఎక్కడ చదువుకున్నాం, ఇది అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. సో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను కదా, ఇవన్నీ చూసి చదివి ఒకసారి అప్లై చేయాలనుకుంటే వెళ్ళి చేసుకోండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సపోర్ట్ మన ఛానల్కి ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.